Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu TV, మీ Galla Subramanyam. ఇటీవల రాష్ట్రంలో దొమ్మర కులాన్ని బలిజ పేరు తగిలించి గిరిబలిజ అనే అనే పేరు పెట్టిన దాని దగ్గర బలిజ సంఘాలు కానీ ఇటు కాపు సంఘాలు కానీ అందరూ ఏకగ్రీవంగా ఒకటే మాట మాట్లాడుతున్నారు, గిరి బలిజలో బలిజ పదాన్ని తొలగించమని. అలా Kapunadu అనేక విజ్ఞప్తులు చేసిన, అనేక ప్రెస్ మీట్లు పెట్టి స్థానికంగా ఉన్న కాపు నాయకులందరూ వారి వారి నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ తమ నిరసన తెలియజేయడంతో ప్రభుత్వం దీని గురించి ఆలోచనలో పడింది. దానికి ఫస్ట్ ప్రభుత్వాన్ని మా విజ్ఞప్తిని మన్నించి ఆలోచనలో పడటం అనేది చాలా ఆనందదాయకం. ఇది కానీ ప్రాక్టికల్ గా జరిగి గిరి బలిజల్లో బలిజ అనే పదాన్ని తీసేస్తే కాపులు కానీ బలిజలు కానీ ఎంతో సంతోషిస్తారని చెప్పి ప్రభుత్వానికి Kapunadu విజ్ఞప్తి చేస్తుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కాపుల ప్రధానమైన సమస్యల్ని కూడా ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించి విదేశీ విద్య కానీ, కాపు కార్పొరేషన్కి నిధులు కేటాయించడం కానీ, అలాగే ఈడబ్ల్యూఎస్లో ఫైవ్ పర్సెంట్ని కాపులు కేటాయిస్తూ స్పష్టమైన అభిప్రాయాన్ని ప్రభుత్వం తెలియజేస్తే ఇంకా బాగుంటుందని, అలాగే విదేశాల్లో ఇబ్బంది పడుతున్న కాపు సమాజం పట్ల సానుకూల దృక్పథంతో చూ చూడాలని, వారికి కావాల్సిన ఆర్థిక సాయం మీ దగ్గర పెండింగ్లో ఉన్న దాన్ని సానుకూలంగా ఆలోచించి క్లియర్ చేస్తే కొద్దిగా కాపులు కొద్దిగా ఇబ్బందులు పడకుండా బయటపడతారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఉద్యోగ నియామకాల్లో కానీ, నామినేట్ పదవుల్లో కానీ, రాజకీయంగా కానీ మమ్మల్ని ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో చూడకుండా మాకు కూడా సానుకూలంగా ఫోకల్ లిస్టులో కాపులను ఉద్యోగస్తులు నియమించాలని, అట్లాగే మొదటి నుంచి కూటమి అధికారం ప్రారంభంలో రాకముందు నుంచి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యక్షంగా ఎదురు నిలిచి పోరాడిన కులంగా కాపు కులాన్ని చెప్పుకోవచ్చు. దానివల్ల మేము ఎన్నో ఇబ్బందులు పడ్డా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎంతో న్యాయం చేస్తుందని చెప్పి మేమంతా ఆనందిస్తున్న సమయంలో మాకు సరైన గుర్తింపు రావట్లేదు అనేది మాకు చిన్న బాధాకరమైన విషయం. దీన్ని గుర్తించి మీరు ప్రభుత్వం మా పట్ల, మా సమాజం పట్ల సానుకూలంగా వ్యవహరిస్తారని, త్వరలోనే గిరిబలిజ విషయంలో గిరిబలిజ పదాల నుంచి బలిజ పదాన్ని వేరు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇక పేర్ని నాని, పేర్ని నానికి Kapunadu అభినందనలు. పేర్ని నాని గత రెండు రోజుల కిందట ఓ ప్రెస్ మీట్ లో తన జీవిత కాలంలో చాలా వాస్తవాలు మాట్లాడాడు. అందుకే పేర్ని నాని గారి అభినందన తెలియజేస్తున్నా. అదేంటంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మైత్రి విడదీయరానిదని, మోడీ వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా వాళ్ళిద్దరి మైత్రిని ఎవరు విడదీయలేరని, వారిద్దరి మధ్య అంత మంచి అవగాహన ఉందని చెప్పడం చాలా ఆనందదాయకం. అలాగే కాపులు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా నిరసనలు తెలియజేస్తున్నారని అనుకోవడం కూడా పొరపాటు అని చెప్పి పేర్ని నాని చెప్పడం కూడా చాలా ఆనందదాయకం. మంచైనా చెడైనా, చెప్పినా చెప్పకపోయినా కాపులంతా పవన్ కళ్యాణ్ వెనకే ఉన్నారని చెప్పి చెప్పడంలో పేర్ని నాని సక్సెస్ అయ్యాడు. అందుకని పేర్ని నానికి మరీ మరీ అభినందన తెలియజేస్తూ ఇలాంటి నిజాలని బహిరంగంగా తెలియజేస్తే ఇంకా మంచిదని చెప్పి తెలియజేయాలని కోరుతూ మీ Kapunadu Galla Subramanyam.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.